అంటే మనం ఈ కనబడే ప్రపంచానికి ఎక్కువ పరుగులు పెట్టేయకూడదు. ఎంతవరకు అంతవరకు దీని వెనకాల ఉండాలి. ఇది శాశ్వతం అని భ్రమించకూడదు. ఒక పాటలో కూడా చెప్తా, చెంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా, మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా, అన్నదమ్ములు ఆస్తిపాస్తులు అంతటను ఇలా మాయరా. ప్రపంచం అశాశ్వతం కాబట్టి ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. అలా ఉండడం కోసం కాస్త సాధన చేయాలి. నేను మీ దగ్గరికి వచ్చే ముందే పూజ చేసుకుని భగవద్గీత చదువుకుని.